Asurudu పరాజితుల గాథ, ravanudu అతని ప్రజల కథ. శ్రీ ఆనంద నీలకంఠన్ గారి ఇంగ్లీష్ నవలకు telugu అనువాదం ఆర్ శాంతసుందరి. ఒకటి నుంచి ఐదో భాగం వరకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. అది విని ఈ ఆరో భాగాన్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాను. మధ్యలో కొంచెం విరామం అనివార్య కారణం వల్ల రావడం జరిగింది, క్షంతవ్యుణ్ణి. మనం వినని చూడని ravanudu గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ పుస్తకంలో దాగి ఉన్నాయి. తప్పకుండా తెలుసుకోవాలని కోరుతున్నాను. ఆరో భాగం దెయ్యము దాడి. భద్రుడు. ఈ నిరుపయోగమైన యుద్ధాన్ని నేను గత కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాను. మహాబలి సైన్యంలో చేరి ఆరు సంవత్సరాలు పోరాడాను. తర్వాత నేనే ఒక సైనిక దళాన్ని కూడగట్టుకునేందుకు ప్రయత్నించి విఫలమయ్యాను. ఆ తర్వాత సుమాలి నాయకత్వంలో యుద్ధం చేశాను. నేను గొప్ప యోధుణ్ణి కాలేకపోయాను, గొప్ప నిర్దేశకుణ్ణి కాలేకపోయాను. పొట్టిగా బొద్దుగా మెత్తడి చేతులతో నేనొక మామూలు మనిషిని. కూరగాయలు అమ్మేవాడిలాగానో, ఎద్దులు బండి తోలుకునేవాడిలాగానో, అంగడిలో సరుకులు అమ్మేవాడిలాగానో, ఇంకా చెప్పాలంటే ఒక చాకలివాడిలాగానో ఉండవలసిన వాణ్ణి నేను ఒక అనామకుణ్ణి. తీక్షణముగా చూడలేను, విల్లులా వంగిన కనుబొమ్మలు లేవు నాకు. నా ముక్కు గద్ద ముక్కులా వంగిలేదు. నిశ్చయాన్ని తెలిపే బిగబట్టిన పెదవులు లేవు నాకు. నా బొగ్గల్లో ఎముకలు పొడుచుకొచ్చినట్లు ఉండవు. నా గడ్డం మధ్యలో గుంట లేదు. మొదట్లో నాకు వేరే పేరు ఉండేది, కానీ ప్రస్తుతం నా పేరు భద్రుడు. నాకెప్పుడు గొప్ప ఆకాంక్షలు ఉండేవి కావు. పూర్ణానది ఒడ్డున నేను వ్యవసాయం చేసుకునేవాడిని. నా పొలాల్లో కొన్ని మిరియాల తీగలు, కొన్ని కొబ్బరి చెట్లు, రెండు ఆవులు ఉండేవి. నా భార్యతోనూ ఎంతో చురుగ్గా ఉండే నా మూడేళ్ల కూతురుతోనూ ఆనందంగా జీవించేవాడిని. మా గ్రామము చిన్నదే అయినప్పటికీ అక్కడ అన్నీ ఉండేవి. పరిరక్షించబడిన ఒక తోపు, శివుడి మందిరం, తాటికల్లు దుకాణం, ఒక చిన్న పాఠశాల. ఆ పాఠశాలలో తాపీ పని, వ్యవసాయము, గణితము, ఇంకా ముఖ్యమైన కొన్ని విషయాలు బోధించేవారు. వినోద గృహం కూడా ఒకటి ఉండేది. ఒక దొంగ వైద్యుడు ఉండేవాడు. వైద్యశాస్త్రం తెలియకుండానే చికిత్సకు పూనుకునేవాడు. మా దగ్గర డబ్బులు దోచుకునే పురోహితుడు ఉండేవాడు. బహిరంగ స్నానవాటిక ఒకటి ఉండేది. అక్కడ మా గేదెలతో పాటు మేము కూడా స్నానం చేసేవాళ్ళం. నేను మా నాన్నలాగే జీవించాను. ఆయన కూడా వాళ్ళ నాన్నలాగే జీవించాడు. నా పిల్లలు కూడా నాలాగే జీవిస్తారు.
అదే వీధిలో పెరిగి పెద్దవారు అవుతారు, అదే చెరువుల్లో స్నానం చేస్తారు, గ్రామంలోని అందమైన నల్లటి అమ్మాయిలతో ప్రేమలో పడతారు, పెళ్లి చేసుకుని పిల్లల్ని కని నిశ్శబ్దంగా ఈ లోకంలోంచి నిష్క్రమిస్తారు. వాళ్ళు పోయినందుకు ఏ కొద్ది మందో దుఃఖించవచ్చు, కానీ ప్రపంచానికి వాళ్ళు లేకపోవటం వల్ల ఎటువంటి లోటు కనిపించదు. నా జీవితం ఎటువంటి మలుపులు మార్పులు లేకుండా సాఫీగా గడిచిపోయి ముగిసిపోయేదే. కానీ దేవతల రాక అన్నిటినీ మార్చివేసింది. వాళ్ళు వచ్చి మమ్మల్ని ఓడించేదాకా అసలు వాళ్ళెవరో కూడా మాకు తెలీదు. ఆ రోజులను గుర్తు చేసుకుంటే భయంతో ఒళ్ళు జలదరిస్తుంది. యుద్ధం రాబోతుందన్న దూరపు గర్జనలని మా దగ్గరికి అప్పుడప్పుడు మిరియాలు కొనేందుకు వచ్చే వర్తకుల నోటి వెంట విన్నాము. విష్ణువు అనే దేవతల నాయకుడి ఆధ్వర్యంలో దేవతలందరూ గుమిగూడి సైన్యాలని ఎలా సమకూర్చుకుంటున్నారో, బలిచక్రవర్తి యుద్ధానికి ఎలా సన్నద్ధమవుతున్నాడో వాళ్ళు మాకు చెప్పారు. కానీ అవి కేవలం పుకార్లు అనుకుని వాటిని మేము లక్ష్య పెట్టలేదు. ఇవి ఏమాత్రం ప్రాముఖ్యం లేని వార్తలని, సుదూరాన ఉన్న ఇంకెవరికో జరిగే సంఘటనలని పెడచెవిన పెట్టాం. రాజులు యుద్ధాలు చేసి తమ రాజ్యాలను గెలుచుకున్నారు, కోల్పోయారు, ప్రాణాలను కోల్పోయారు. మేము అంత గొప్పవాళ్ళం కాము. కుతంత్రాలతో నిండిన రాజకీయాలతో మాకు సంబంధం లేదు. బలిచక్రవర్తి అజేయుడని నేను భావించాను. ఆయన చాలా న్యాయంగా తన ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని పాలించడని చెప్పుకుంటారు. కనీసం మా గ్రామంలోని పెద్దలు మాకు అలానే చెప్పారు. వాళ్ళ మాటలను నమ్మకపోవడానికి మాకు కారణం ఏదీ కనిపించలేదు. దూరంగా ఉన్న రాజధానిలో పరిపాలన ఎవరిదైనప్పటికీ మేము మాత్రం ఒకే రకంగా జీవించాం. మా జీవితాల్లో మార్పు లేదు. మమ్మల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టినంత వరకు వాళ్ళు మంచి రాజులని అనుకునేవాళ్ళం. ఒక సాయంకాలము దుమ్ము రేగుతుండగా మేము పొలం పనులు ముగించుకొని ఇళ్ళకి వెళ్ళేటప్పుడు ఒక వార్తాహరుడు గుర్రం ఎక్కి వచ్చాడు. అతను పొడుగ్గా ముఖం మీద స్ఫోటకపు మచ్చలతో ఉన్నాడు. అతని కళ్ళల్లో ఒక విచిత్రమైన భావం కనబడింది. మా శివుడి మందిరాన్ని పడగొట్టమని, విష్ణువుకి లొంగిపోమ్మని అన్నాడు అతను. అతనితో గ్రామస్తులు మర్యాదగానే ప్రవర్తించారు. కానీ శివుడి క్రోధానికి గురి కావద్దని హెచ్చరించి అతన్ని వెనక్కి పంపేశారు. నిజానికి ఆ వార్తాహరుడు వెళ్లే ముందు శివుడి మందిరంలోకి వెళ్ళి ప్రార్థనా పూజలు చేశాడు. ఆ రోజంతా దేవతల గురించి మాట్లాడుకున్నాం. బలిచక్రవర్తి ఓడిపోయాడని, పాతాళానికి వెళ్ళిపోయాడని, విష్ణువు మా కొత్త చక్రవర్తి స్థానాన్ని ఆక్రమించాడని కొందరు అన్నారు. తమ మాటలకు ఆ వార్తాహరుడే రుజువు అని అన్నారు. ఇంకా కొందరు బలిచక్రవర్తి దేవతలతో చేరిపోయాడని, త్వర త్వరగా అన్ని శివాలయాలని విష్ణు దేవాలయాలుగా మార్చేస్తున్నాడని అన్నారు. కళ్ళు దుకాణంలో పెద్ద రగడ జరిగింది. నా స్నేహితుణ్ణి వీరశైవికుడు ఒకడు కోపంతో ముక్కు మీద గుద్దాడు. ఎప్పుడూ నిద్రపోతున్నట్టుండే మా గ్రామంలో కొంత సందడి ఏర్పడడం చూసి నేను సంతోషించాను. సామాన్యంగా ఇక్కడ ఆసక్తికరమైన సంఘటనలు ఏవీ జరగవు. ప్రతిరోజు ఈశ్వరోమంటూనే గడుస్తుంది. ఒకరోజు రాత్రి నా భార్య నన్ను లేపేదాకా పరిస్థితి అలాగే ఉంది. అలా హఠాత్తుగా నిద్ర లేపినందుకు ఆ మీద నాకు కోపం వచ్చింది కూడా. అలాంటి పని చేసినందుకు నా భార్యని చావగొట్టాలని అనిపించింది. ఇంతలో నాకు మా పలక గదిలో అపరిచితులు ఉండటం కనబడింది. నాకు మొట్టమొదటి వచ్చిన ఆలోచన, భగవంతుడా, వీళ్ళకి తినటానికి ఏమివ్వాలి, భోజనం సమయం దాటి వచ్చారే అన్నది నాకు ఇంకా స్పష్టంగా గుర్తుంది. మరుక్షణం కోపం వచ్చింది. వీళ్ళెవరో నా పడక గదిలోకి ఎలా వచ్చారు? నెమ్మదిగా మనసులో భయము చోటు చేసుకోసాగింది. ఎవరు వీళ్ళు, ఇక్కడికి ఎందుకు వచ్చారు? నా పొరుగున ఉన్న తెలివి తక్కువ దద్దమ్మని ఎప్పుడు నా ఆవరణలో ఎర్రటి తాంబూలాల రసం ఉమ్మేస్తూ ఆ తర్వాత కొట్లాట జరిగితే వినోదం చూసే అతన్ని సజీవంగా ఎవరో కాలుస్తున్నారు. అతని శరీరానికి అంటుకున్న మంటలు అతని ఇంటి ముంగిటిని వెలుగుతో నింపుతున్నాయి. దేవతల సైనికులు మా గ్రామాన్ని హస్తగతం చేసుకున్నారు. మొత్తం గ్రామంలో ఎక్కడ చూసినా మంటలే. భయపడిన కోడి పెట్టల్లా జనం అటు ఇటు పరిగెత్తుతున్నారు. కొందరిని కత్తులతో నరకటం చూశాను. ఇల్లు తగలబడుతున్నాయి. గుర్రాల మీద వచ్చిన యోధులు తెల్లటి దెయ్యాల్లాంటి ముఖాలతో ఎగతాళి చేస్తున్నారు, పెడబొబ్బలు పెడుతున్నారు, జనాన్ని చంపుతున్నారు. ఇక మా పడకగదిలోకి వచ్చిన అపరిచితులు నా భార్యని చూసి లేకిగా నవ్వుతుంటే ఆమె భయంతో వణికిపోవడం నాకు తెలిసింది. నేను పాకుతూ లేచి నిలబడి నా కుటుంబ సభ్యులను కాపాడేందుకు నా చేతుల్ని వాళ్ళ చుట్టూ వేశాను. ఆ దెయ్యాలు అట్టహాసం చేశాయి. తర్వాత నాకు నిప్పు రగిలే చప్పుడు వినిపించింది. మరుక్షణం ఎండుగడ్డి కప్పిన నా ఇంటి పైకప్పు దగ్ధమైంది. ఎవరో కత్తి పిడితో నన్ను కొట్టారు. నా ముక్కు ఎముక విరిగి విపరీతమైన బాధతో నా మొత్తం శరీరం గిలగిల్లాడింది. ఒక కుర్రవాడు, పదిహేనేళ్ళు కూడా ఉంటాయో లేదో, నా కూతుర్ని కాళ్ళు పట్టుకుని పైకి ఎత్తాడు. చింకి పాతన ఊపినట్టు ఊపి మట్టి గోడకు వేసి గట్టిగా బాదాడు. నా చిట్టి తల్లి తల పగలటం నాకు వినిపించింది. దాని రక్తం, మెదడు మా ముఖాల మీద చిందాయి. ఆ దెయ్యాలు మళ్ళీ నవ్వాయి. నా మనసు శరీరము మొద్దుబారినట్టు అయ్యి నేల మీదకి కుంగిపోయాను. నా భార్య మూర్ఛపోయింది. నా భార్యను వాళ్ళు చీకట్లోకి లాక్కొని వెళుతుంటే నేను నా సాయశక్తులు ఆపేందుకు ప్రయత్నించాను. ఆమె చెయ్యి గట్టిగా పట్టుకున్నాను. నా గోళ్ళు గీరుకొని ఆమె చేతి మీద రక్తపు చారలు తేలాయి. కానీ పట్టు సడలిపోయింది. నేను లేచి నిలబడేందుకు ప్రయత్నించాను. ఎక్కడ చూసినా రక్తం. నేను రక్తంలో జారిపడ్డాను. నా చేతికి పగిలిన నా కూతురు తల తగిలింది. నేను వణికిపోయాను. అటు చూడాలనిపించలేదు. ఏదైనా ఆయుధం దొరుకుతుందేమో వెతకాలి. ఆ రాక్షసుల తలకాయలను పగలగొట్టడానికి పనికొచ్చేది ఏదైనా సరే ఏదో విధంగా నా భార్యను రక్షించుకోవాలి. గ్రామంలో ఎన్నో మూలల నుంచి కీచుగా వినిపించే కేకల్లో నా భార్య కేక కూడా కలిసిపోయింది.
నాలోని శక్తి ఉరిగిపోతున్నా పట్టించుకోకుండా నడవటం ప్రారంభించాను. పసరాలోని ఒక స్తంభాన్ని పట్టుకోవాలని ప్రయత్నించాను. అది గట్టి వెదురు బొంగు, కానీ దాన్ని నేను ఎత్తలేకపోవడం చూసి నిర్ఘాంతపోయాను. ఒకదాన్ని గదాయుధంలా ఎలా ఉపయోగించగలుగుతాను? నా భార్య మీద అత్యాచారం చేస్తున్న ఆ పందుల మీదకి లంఘించాను. ఏ ఆయుధము లేకుండా చేతులతోనే శక్తి కొద్దీ పోరాడాను. కానీ దేవతల యోధుల ముందు నా బలము చాలలేదు. ఒక్క క్షణంలో నన్ను కింద పడేసి పిడికిళ్లతో గుద్దడం ప్రారంభించారు. మొద్దుల్లాంటి కర్ర చెప్పులతో నా ముఖం మీద కొట్టారు. బురదలో నన్ను పట్టి ఈడ్చారు. అదృష్టం కొద్దీ ఒక ధూర్తుడు తన కత్తిని లోతుగా నా పొట్టలోకి దించాడు. అంతే, మరుక్షణం నా కళ్ళు చీకట్లు కమ్మాయి. నాకు స్పృహ వచ్చేసరికి ఇంకా చీకటిగానే ఉంది. అంతటా మంటలు కనిపించాయి. కానీ నెమ్మదిగా అవి ఆరిపోతున్నాయి. దూరంగా నక్కల ఊళలు వినిపించాయి. తెల్లవారబోతుంది. నేను లేచి వెళ్ళి పాలు పిండాలి అనుకున్నాను అయోమయంగా. అయినా లేవకుండా అలాగే పడి ఉండిపోయాను. నేల మీద మట్టి హాయిగా చల్లగా సుఖంగా ఉంది. తర్వాత నెమ్మదిగా, చాలా నెమ్మదిగా వాస్తవం మళ్ళీ కళ్ళ ముందుకు వచ్చింది. ఒక్క ఉదుటిని లేచి కూర్చున్నాను. నా శరీరము నాదిలా అనిపించలేదు. కానీ అవయవాలన్నిటినీ సూదులతో పొడుస్తున్నంత బాధ. రక్తం ఎండిపోయి నా కనురెప్పలు అతుక్కుపోయాయి. వాటిని తెరిచేందుకు చాలా ప్రయత్నించాను. ఒక చెట్టు కింద ఆ దుర్మార్గులు దేవతలు కూర్చొని తప్పతాగుతూ కనిపించారు. నా చుట్టూ నా మొత్తం గ్రామం, నా కుటుంబం చల్లా చెదురై కనిపించింది. నేను లేచి నిలబడటానికి చేసిన ప్రయత్నంలో ఏదో ఎండు కొమ్మ మీద నా కాలు పడి అది విరిగిన శబ్దం వచ్చింది. ఆ చిన్న శబ్దం నా చెవులకి పిడుగుపాటులా వినిపించింది. ఆ దయ్యాలు వెనక్కి తిరిగి చూశాయి. నేను కదలకుండా కూర్చున్నాను. నేను ప్రాణాలతో ఉన్నానని వాళ్ళకి తెలుసు. నన్ను చంపేస్తారు అనుకున్నాను మనసులో. కానీ వాళ్ళు లేచి వచ్చి చూడకపోయేసరికి నాకు కాస్త తెరిపి అనిపించింది. అప్పుడు వాడిని చూశాను. పొడుగ్గా నల్లగా ఉన్న ఒక ఆకారం నా వైపు నడుచుకుంటూ వస్తుంది. వాడి చేతిలో కత్తి ఉంది. నేను చాలా కంగారు పడ్డాను. వాడు నాకు ఇంకా దగ్గరకు వచ్చాక నా కూతుర్ని గోడకు వేసి కొట్టి చంపిన కుర్రవాడు వాడే అని గుర్తించాను. వాడు బాగా తాగి ఉన్నాడు. తూలుతూ నడుస్తున్నాడు. చేతికి ఏదైనా ఆయుధం లాంటి దొరుకుతుందా అని అటు ఇటు చూశాను. వాడు నా తల దగ్గర నిలబడ్డాడు. కొంచెం ఊగుతున్నాడు. ఇంతలో ఎవరో వాడిని పిలిచారు. వాడు కొంచెం తడబడ్డాడు. ఆ సరికి నా చేతికి ఒక పాత కత్తి దొరికింది. దాన్ని ఎవరో అక్కడ పారేసినట్టుగా ఉన్నారు. దాంతో వాడి తొడల మధ్య ఒక పోటు పొడిచాను. తడి చప్పుడు చేయకుండా వాడు నా మీద పడిపోయేసరికి నాకు ఆశ్చర్యం వేసింది. కత్తిని బయటికి లాగి మళ్ళీ వాడి మెడ వెనక భాగంలో పొడిచాను. మా ఇద్దరి శరీరాలు పెనవేసుకుపోవటం చూసిన ఒక వ్యక్తి మా వైపు పరిగెత్తు వస్తూ ఏ అని అరిచాడు. ఇంకొంతమంది అతని వెనకాలే రావడం కనిపించింది. ఆ కుర్రవాడి కింద నుంచి లేచేందుకు కష్టపడి ప్రయత్నించాను. కానీ వాడు చాలా బరువుగా ఉన్నాడు. వాడిని పక్కకు తోసి కింద నుంచి లేచేసరికి చెమటతోనూ రక్తంతోనూ పూర్తిగా తడిసి ముద్దయిపోయాను. అసంకల్పితంగా గ్రామం సరిహద్దులోని అడవిలోకి పారిపోయాను. నా ఒంట్లో మిగిలిన శక్తిని అంతా కూడదీసుకొని ఆ పిశాచాలకు దూరంగా నా గతాన్ని అక్కడే వదిలేసి నాకు తెలిసిన జీవితాన్ని విడిచి పరిగెత్తాను. నా ప్రాణాలని, పనికిమాలిన అర్థం లేని తుచ్చమైన శూన్యమైన జీవితాన్ని గుప్పిట్లో పట్టుకొని పరిగెత్తాను. ఆయాసంతో ఒగరుస్తూ సురక్షితమైన ప్రాంతానికి నా అన్నదమ్ముల స్నేహితుల శవాలను దాటుకుంటూ పడుతూ లేస్తూ పరిగెత్తాను. అప్పుడు అదేమంత పట్టించుకోవాల్సిన విషయంలా కనిపించలేదు. అవి కేవలం శవాలు, దేవతలు ప్రారంభించిన దాన్ని రాబందులు పూర్తి చేయడం కోసం వేచి ఉన్న ప్రాణం లేని శరీరాలు. మృత్యువు నన్ను వెంటాడుతూ ఉంటే త్వరగా నా నుంచి పారిపోతున్న జీవితాన్ని నేను వెంబడించసాగాను. నా భుజంలో హఠాత్తుగా భరించరాని నొప్పి పుట్టింది. కొత్తగా రక్తం కారటం కనిపించింది నాకు. ఆ దుర్మార్గులు నా మీద బాణాలు వేస్తున్నారు. బాణాలు నా చెవులు పక్క నుంచి రివ్వున దూసుకుపోతున్నాయి. చుట్టూ ఉన్న చెట్ల బోధుల్లో అసహ్యకరమైన శబ్దంతో దిగబడుతున్నాయి. వాటిలో వాటి నా గొంతులో గుచ్చుకొని దాన్ని చీల్చివేస్తే ఈ పీడకల ముగిసిపోతుంది. ఇంతలో అంతా మసగ్గా అయిపోయింది. నాకు గాల్లో తేలిపోతున్నట్టు కనిపించింది. ముదురు ఆకుపచ్చ సముద్రం నన్ను మింగేసింది. కొమ్మలు నా ముఖాన్ని కొట్టుకున్నాయి. నేను పడిపోసాగాను. వేగంగా ఒక నల్లటి అగాధంలోకి పడిపోసాగాను. అయితే మృత్యు అంటే ఇలాగే ఉంటుందన్నమాట. అంత హఠాత్తుగా దయగా నా ముఖాన్ని ఎవరో ప్రేమగా నిమురుతున్నారు. నాకు నా శరీరం బరువు లేనట్టు తోస్తుంది. గాలిలో తేలిపోవటము ఎంతో హాయిగా ఉంది. ఇంతలో గట్టిగా ఏదో తగిలింది. నేను స్పృహ కోల్పోయాను. నాకు తెలివి వచ్చేసరికి ఒక దుర్గంధపూరితమైన గుహలో తాళ్లతో పేనిన మంచం మీద పడుకొని ఉన్నాను. నా చుట్టుపక్కల చాలామంది మూలుగుతూ ఉండటం కనిపించింది. లేచి కూర్చునేందుకు ప్రయత్నించాను. కానీ నొప్పి తన పంజాలతో నొక్కి పెట్టడం వల్ల మళ్ళీ ఒరిగిపోయాను. నెమ్మదిగా తల తిప్పి చూశాను. గుహలో చాలామంది రకరకాల మృత్యుదశలో పడి ఉండటం కనిపించింది. నేను వణికిపోయాను. నేను యుద్ధంలో బందీగా నా శత్రుదేవతలకు చిక్కానా? వాళ్ళ దయా దాక్షిణ్యాల మీద ఆధారపడి ఉండాలా? కానీ దేవతలు అసలు ఎప్పుడైనా ఇలా బందీలను పట్టుకున్నారా? పైగా నేను సైనికుని కాను, పౌరుణ్ణి. అలాంటి పనికి మాలిన ఆలోచనలు నా బుర్రలో రోద చేస్తుంటే వాటిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ పడుకొని ఉండిపోయాను. మనుషులు మాట్లాడుకోవటం ఎక్కడి నుంచో నా చెవులకు సోకింది. వీళ్ళలో సగం మంది చనిపోవటం ఖాయం. మిగతా వాళ్ళు లేచి నడవగలిగేందుకు కనీసం ఒక నెల రోజులు పడుతుంది. ఆ మాట్లాడే వ్యక్తి మంచి తమిళం మాట్లాడుతున్నాడు. నగరాల్లో ఉండే డంబాలు పలికే వాళ్ళు, చదువుకున్న వాళ్ళు మాట్లాడే భాష అది.
నేను శత్రువుల మధ్య లేనని అర్థమైంది. కానీ ఆ గొంతుల్లో ఎటువంటి భావమూ వినబడలేదు. నిరాశతో నిండిన వాళ్ళ భవిష్యవాణి విని వర్ణించలేని భయంతో వణికిపోయాను. నెమ్మదిగా పూర్ణానది అలలు ఒడ్డుని తాకినంత సుతారంగా ఔషధాలతో మొద్దుబారిన నా మనసులో జ్ఞాపకాల బుడగల్లా లేచి నా చైతన్యంలో పగిలిపోసాగాయి. వాటి బాధ భరించలేక నేను శోకాలు పెట్టాను. మృత్యువు కోసం ఎదురు చూస్తున్న ఎంతోమంది గొంతుల్లోంచి వెలువడిన కేకలు ఆ గుహ అంతటా ప్రతిధ్వనించాయి. ఓటమికి గురైన ప్రజలు తమ జీవితాలలో ఎన్నడూ లేని సరళత్వాన్ని, అర్థాన్ని కోల్పోయి ఏడ్చే ఏడుపు అదనమాట. బహుశా నా వాళ్ళ ఏడుపుల మధ్య నన్ను నేను మర్చిపోయిన ఆ క్షణంలోనే దేవతల మీద ప్రతీకారం తీర్చుకుంటానని ప్రతిజ్ఞ చేశాను. ఇంతటితో asurudu పరాజితుల గాథ ఆరో భాగం ముగిసింది. వచ్చే వారం ఏడవ భాగం పరాజితుల సంప్రదాయాలు.